హలో ఎవ్రీవన్, అందరూ బాగున్నారా? కొడైకెనాల్ తీసుకెళ్తున్నానండి. ఇది చిన్న కొడైకెనాల్ వ్లాగ్ చేశాను మీ అందరి కోసం. రీసెంట్ టైంలోని స్వరాజ్ని తీసుకొని మేము దసరా హాలిడేస్కి కొడైకెనాల్ వెళ్ళామన్నమాట. కొడైకెనాల్లోని పైకి ఎక్కుతున్నప్పుడు హిల్స్కి మనకి ఇక్కడ రైట్ సైడ్లోనే వాటర్ ఫౌంటైన్ అనేది కనబడుతుంది అనమాట. అది రోడ్ అండి, మేము బై రోడ్ వెళ్ళాము. సో వెళ్ళేటప్పటికే నైట్ అయిపోయింది. ఇది వచ్చి మాకు హోమ్ స్టే అనమాట. మేము అక్కడ హోమ్ స్టేస్ బుక్ చేసుకున్నాము ఆన్లైన్లోని. ఎంతో బాగుండాల్సింది. ఆల్మోస్ట్ రేట్ వచ్చి సిక్స్టీన్ థౌజండ్ పడింది మాకు త్రీ బెడ్రూమ్కి. సింగిల్ సింగిల్ బెడ్రూమ్స్ తీసుకున్నాము. బట్ చాలా క్లీన్గా చాలా నీట్గా ఉన్నాయి. మనకి ఫుడ్స్ కూడా వాళ్ళు అరేంజ్ చేసిస్తారు, బట్ ఛార్జెస్ వేస్తారు అంతే. సో నైట్ వ్యూ వచ్చేసి మెయిన్గా వ్యూ చాలా ఇంపార్టెంట్ కదండి. ఏ హో ఎక్కడికి వెళ్ళినా, మనం హిల్ స్టేషన్స్కి వెళ్ళినా మనం ఉండే వ్యూ చాలా ఇంపార్టెంట్. సో వ్యూ పాయింట్ కూడా చాలా బాగుండాల్సింది. మా రూమ్స్ నుంచి డోర్ తీయగానే మంచి బ్యూటిఫుల్ మౌంటైన్ వ్యూలో మేము తీసుకున్నామన్నమాట. ఎంతో బాగుండాల్సిందండి ఈ మౌంటైన్ వ్యూస్ అనేవి. సో తర్వాత ఏం చేసామంటే ఇంకా నైట్ స్టే చేసుకుని పడుకుని హ్యాపీగా కొంచెం అలా క్యాంప్ ఫైర్ అది ఎంజాయ్ చేసుకుంటూ రెస్ట్ తీసుకుని నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి మేము అంతా ట్రావెలింగ్ అంతా సిటీ ట్రావెలింగ్ మొదలెట్టామన్నమాట. అది కూడా మీకు చూపిస్తాను. మేము యాక్చువల్లీ కన్యాకుమారి కూడా వెళ్ళాము. కన్యాకుమారి వ్లాగ్ కూడా మీకు నెక్స్ట్ దాంట్లో పెడతాను. సో ఇది వచ్చి మాత్రం కొడైకెనాల్ వ్లాగ్ అంతేనండి. సో నెక్స్ట్ డే మార్నింగ్ ఏం జరిగిందో మీకు చూపిస్తాను చూడండి. నైట్ వ్యూ వచ్చి ఇది మాత్రం అండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఎందుకంటే నేను ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు వ్లాగ్ చేసి పెడుతున్నాను. ఈ కొడైకెనాల్ వెళ్ళాలనుకున్న వాళ్ళందరికీ ఇది చాలా ఉపయోగపడుతుంది. మీకు ఈ టైంలోనే చూడండి ఎంత చలి మంచు ఉందో. ఇంకా నేను కొంచెం లేట్గా లేచాం కాబట్టి ఎండ వచ్చేసింది లైట్గా. యాక్చువల్గా అయితే ఇంకా మీరు డిసెంబర్లోని జాన్లోని పీక్స్ వింటర్లో వెళ్తే ఇంకా చాలా చాలా మంచు ఉంటుంది. అప్పటికి మాకు చాలా చలిగా అనిపించింది నైట్ అయితే. ఆ వాటర్ ఫాల్ దగ్గర అయితే మాకు లిటరల్గా చెవులో నుంచి అంతా మొత్తం మంచుకి మొత్తం ఫ్రీజ్ అయిపోయామన్నమాట. అంత చలి ఉండాల్సింది. ఇలాంటి క్లైమేట్స్ మార్నింగ్ వ్యూ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. అక్కడ అన్ని చిన్న చిన్న రోడ్స్ ఉన్నాయండి. చూడ్డానికి అది చిన్నగా దగ్గరగా ఉందనుకుంటున్నారు, బట్ ఆ కొండల మధ్యలో నుంచి రోడ్లు ఉన్నాయన్నమాట మనం పైకి వెళ్ళటానికి. నెక్స్ట్ మేము రెడీ అయిపోయి అక్కడికే వెళ్తామండి. స్వరాజ్ చూడండి ఇక్కడ రెండు రాళ్ళు తీసుకొని అందులో నుంచి నిప్పుని క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నాడు అనమాట కామెడీగా. సో సరదాగా గడిపారండి పిల్లలందరూ కూడా, చాలా సరదాగా గడిపారు. ఇవన్నీ కూడా చెప్పడం కంటే అక్కడికి వెళ్ళి మనం ఎక్స్పీరియన్స్ అవ్వటమే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఎంతో పీస్ఫుల్గా మన మైండ్ చాలా ఫ్రెష్గా ఫీల్ అవుతుంది. సో తర్వాత మేము రెడీ అయిపోయి ఇలాగా బోటింగ్కి అయితే వచ్చేసామండి కొడైకెనాల్ లేక్లోని. కొడైకెనాల్ లేక్ అనేది ఎంతో బాగుంటుంది. మొత్తం చెట్లతోని వాటిలతో కవర్ అయిపోయి మధ్యలో లేక్ ఉంటుందండి. సిటీ మధ్యలో లేక్ ఉంటుంది. ఈ లేక్ అయితే మేము వెళ్ళిపోయాము బోటింగ్ కోసం. ఇక్కడ సిక్స్ మెంబర్స్ బోట్ తీసుకున్నాము. అందులో వాళ్ళే ఒక పర్సన్ని యాడ్ చేసేసి మనకి బోటింగ్ అనేది చేయిస్తారనమాట. సో ఈ బోటింగ్ అనేది సిక్స్ మెంబర్స్ యాడ్ చేసుకున్న తర్వాత మేము బోటింగ్కి అయితే వెళ్ళిపోయాం. మన ఓన్ పెడలింగ్ కూడా చేసుకోవచ్చు బోట్ తీసుకొని, అలాంటిది. సో ఈ బోటింగ్ అనేది మనము ఓన్గా పెడల్ చేసుకోవాలంటే మనం పర్ ప్రైవేట్గా బోట్ తీసుకొని కూడా వెళ్ళొచ్చు.
బట్ మా పిల్లలందరూ కూడా మళ్ళీ మేము ఓన్ పెడల్ చేసుకుంటామని చెప్పి అక్కడ కార్నర్కి వెళ్ళి దిగి మళ్ళీ వేరే బోట్ తీసుకున్నారనమాట. సో అది ఒక three hundred four hundred charge చేస్తారు. Per per person one fifty two hundred rupees అనుకుంటానండి బోటింగ్కి. సో ఇలా ఒక పర్సన్ మనతో పాటు వచ్చి మనకి బోటింగ్కి తీసుకెళ్తారు. కానీ చాలా చాలా బాగుండాల్సిందండి. ఆ మంచు వెదర్లో లైట్ ఎండ తగులుతూ ఇలాంటి క్లైమేట్లో అలాంటి వ్యూ చూస్తూ బోటింగ్కి వెళ్తే భలే ఉంటుంది కదా. సో తప్పకుండా ఇది మాటల్లో చెప్పేది కాదండి, మనం పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అవుతే చాలా బాగుంటుంది. ఆ తర్వాత మేము బోటింగ్ చేసిన తర్వాత గునా కేవ్స్కి వెళ్దామని డిసైడ్ అయ్యాము. గునా కేవ్స్కి వెళ్ళటానికి మాత్రం రోడ్స్ అన్నీ బ్లాక్ ఉన్నాయండి. ఎంతసేపు మేము ట్రాఫిక్లో ఇరుక్కుపోయామో కానీ అక్కడ ఈవినింగ్ అయిపోయింది. దీని తర్వాత మేము లంచ్కి వెళ్ళాం. బోటింగ్ అయిన తర్వాత లంచ్కి వెళ్ళాం. లంచ్ అయిపోయిన తర్వాత గునా కేవ్స్ చాలా ట్రై చేసాం కానీ వెళ్ళలేకపోయాం, రీచ్ అవ్వలేకపోయాము. Because three four hours మేము ఆల్మోస్ట్ లిటరల్గా మేము ట్రాఫిక్లో ఇరుక్కుపోవాల్సి వచ్చింది. ఇదిగోండి పిల్లలు మళ్ళీ పెడల్ తీసుకొని బోటింగ్ పెడల్ చేసుకుంటూ వచ్చారనమాట. వాళ్ళకి అది ఎక్స్పీరియన్స్ అవ్వాలనుకున్నారు, సో ఎక్స్పీరియన్స్ అయ్యారు. ఆ తర్వాత మేమంతా కూడా ఇది అయిపోయిన తర్వాత ఒక వ్యూ పాయింట్కి వెళ్ళామన్నమాట. వ్యూ పాయింట్ వెళ్ళేటప్పుడు దారిలోని ఇలా ఆ హిల్ లాగా ఉండి మొత్తం ఇలా చిన్న మార్కెట్లా ఉందండి. అక్కడ అన్నీ కూడా మనం షాపింగ్ ఐటమ్స్, అన్ని రకాల జ్యువెలరీస్ అన్నీ కూడా, హ్యాండ్ బ్యాగ్స్ అలాంటివి చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ అమ్ముతున్నారు. చాలా బాగుండాల్సింది. అంటే ఆయిల్స్ కూడా అక్కడ యూకలిప్టస్ ఆయిల్ ఇలాంటివి కూడా సేల్ చేస్తున్నారు. తర్వాత వచ్చేసి మనకి వ్యూ పాయింట్ చూసేసుకున్నాం అనమాట. వ్యూ పాయింట్ చూసేసి ఇంక అక్కడి నుంచి గునా కేవ్స్కి ట్రై చేసాం కానీ అప్పుడు అస్సలు కుదరలేదు. ఆ రైట్ సైడ్లోనే గునా కేవ్స్ ఉంటాయి, అంతేనండి, అంత హిల్సే. చూడండి ట్రాఫిక్ ఎంత దారుణంగా ఉందో. మీరు ఎప్పుడు కూడా హిల్ స్టేషన్కి వెళ్ళాలనుకున్న హాలిడేస్ టైంలో వెళ్ళకండి, ఈ రకంగానే ట్రాఫిక్లో స్టక్ అయిపోతారు త్రీ ఫోర్ అవర్స్ వరకు. సో ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ.